ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మి పెళ్లి మండపం దగ్గరకు రాగానే లక్ష్మమ్మ ఇప్పటికైనా విహారీ బాబు గారికి మీరంటే నాకు ఇష్టమని చెప్పమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. అలా చెప్పడం వల్ల విహారీ బాబు గారి పెళ్లి ఆగిపోతుంది, విహారీ గారి ఆశయం నెరవేరదు. నా వల్ల విహారీ బాబు గారి ఆశయం నెరవేరకుండా ఉండడం నాకు ఇష్టం లేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే వసుధ కనక మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. లక్ష్మి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇందాక రోడ్డు మీద టెన్షన్ పడుతూ ఎక్కడికో పరిగెడుతున్నావు అని చెప్పి వసుధ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక అలా అడుగుతూ కనక మహాలక్ష్మి మెడలో వసుధ చూసిన మంగళసూత్రం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చిన్న పని ఉండి బయటకు వెళ్ళానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు మా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని వసుధ అడుగుతూ ఉంటుంది. నేను మీ దగ్గర ఏం దాస్తానమ్మా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏమి దాయట్లేదా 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 అని వసుధ కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది.